రానున్న లొకసభ ఎన్నికల్లో ఓటు హక్కున్న వారందరూ ఓటు వేసేందుకు తప్పనిసరిగా అవగాహన కలిగించాలని మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ రమేష్ అన్నారు. గురువారం మధ్యాహ్నం 1:30 గంటలకు స్థానిక కలెక్టర్ కార్యాలయంలో ముగ్గుల పోటీ స్వీప్ నోడల్ అధికారి రాజిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ఎన్నికల అధికారి వికాస్ రాజు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు సూచనల మేరకు ఈ ముగ్గుల పోటీలు నిర్వహించినట్లు జిల్లా స్వీప్ నోడల్ అధికారి రాజిరెడ్డి తెలిపారు. ఈ ముగ్గుల పోటీల్లో చైల్డ్ ప్రొటెక్షన్ సిబ్బంది, హవేలీ ఘన్పూర్ అంగన్వాడీ కార్యకర్తలు, మెదక్ అంగన్వాడీ కార్యకర్తలు ఇందులో ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. ఈ ముగ్గుల పోటీలలో విజేతలకు సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో డిడబ్ల్యూఓ బ్రహ్మాజీ, మెప్మా పీడీ ఇందిరా, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భారత ఎన్నికల కమిషన్ పిలుపు మేరకు స్వీప్ యాక్టివిటీ మన కలెక్టరేట్ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఈరోజు మహిళా దినోత్సవం ఉంది కనుక మహిళల ద్వారా ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. దాంట్లో మహిళలు చాలా బ్రహ్మాండంగా చేశారు. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా అవేర్నెస్ ఆఫ్ ఓటింగ్, అంటే అందరూ కూడా ఎన్రోల్మెంట్ కావాలి, ఎలక్షన్లో పార్టిసిపేట్ కావాలని అందరినీ చైతన్యం చేయడానికి ఈరోజు మహిళల ద్వారా ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దయచేసి ఇక్కడ పాల్గొన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ఇంట్లో కానీ, వాళ్ళ వాళ్ళ కాలనీలో కానీ, విలేజ్లో కానీ బాగా ఓటింగ్ పర్సంటేజ్ పెంచడానికి అందరికీ బాగా అవేర్నెస్ తీసుకొచ్చి రాబోయే ఎలక్షన్లో అందరు పాల్గొనాలని కోరుతున్నాము. Thank you.
Okay sir.
DMC Santosh madam.